అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మేము వినిపించే కథలు మీకు కనుక నచ్చినట్టయితే, అలాగే మీకు చెప్పే విధానం కూడా మీకు నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాతో కంటిన్యూ కండి. మంచి మంచి కథలు వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? స్వరాజ్యం ఆకాశానికేసి చూసింది. ఆవురావురుమంటూ ఆకాశాన్నంతా తినేసి ఆకలి తీరక కామోసు మేఘాలు నీలి ముక్క కోసం ఆరాటంగా వెతుక్కుంటున్నాయి. స్వరాజ్యం కళ్ళల్లో భయం. ఓలమ్మో ఎన్ని మబ్బులో! గుడిసెలోకి పరిగెత్తింది. చీకటి పొద్దు పొడిచింది. గంట క్రితమే అయినా గుడిసె నిండా దట్టంగా అల్లుకుంటూ చీకటి. స్వరాజ్యం గుండె నిండా భయం గొలిపే చీకటి. ఆ గుడిసెలో ఒక మూల పాత గుడ్డల మూటలా పడున్నాడు కొండడు. రెండేళ్ల క్రితం ఒక చిన్న గుడిసె, చిరిగిన కొన్ని పాత బట్టలు, ఎప్పటిదో పగిలి పగిలినటువంటి రేకు డబ్బా లాంటి పెట్టె, అందులో కాబోయే భార్య కోసం అపురూపంగా దాచుకున్న పూసల నగలు, అక్కడక్కడా పడుండే సత్తు గిన్నెలు, వీటితో విరాజిల్లే తన అతి చిన్న సామ్రాజ్యానికి స్వరాజ్యాన్ని రాణిని చేశాడు. ఆల్చిప్పలా విశాలంగా ఉండే కళ్ళు, పట్టుకుంటే జారిపోయేలా ఉండే నున్నటి నిగారింపైన ఒళ్ళు, హాయిగా అనిపించే అందమైన నవ్వు, రూపుదిద్దుకున్న మేఘకన్యలా ఉండే స్వరాజ్యం మత్తులో కొండడికి ఊపిరాడకుండా పోయింది. స్వరాజ్యం రాజరికంలో ఆకలికి అవకాశమే లేదు. కొండడు పగలంతా రిక్షా తొక్కుతాడు. తొమ్మిది కాకముందే గుడిసె ముందు వాలిపోతాడు. ఆ తెచ్చిన డబ్బు చాలా జాగ్రత్తగా వాడుతుంది స్వరాజ్యం. అందులోనే అన్ని రకాల రుచులు, అన్ని రకాల సరదాలు తీర్చుకుంటుంది. స్వరాజ్యానికి కొండడిదే లోకం, కొండడికి స్వరాజ్యమే లోకం. ఆ లోకంలోకి ఓ బుల్లి కొండడు ప్రవేశించాడు. చూడు మామ, నీ ముక్కే బండముక్కు అంటూ పగలబడి నవ్వుతుంది స్వరాజ్యం. కళ్ళు నీవేనే అరచేయంత మురిపంగా చూస్తాడు స్వరాజ్యం వైపు. అటువంటి కొండడికి ఐదు రోజుల నుంచి జ్వరం. స్వరాజ్యానికి కళ్ళ నిండా నీళ్లు పొంగుకొచ్చాయి. ఎన్నడూ కాళ్ళు నొప్పులనైనా చెప్పని కొండడు, కండలు తిరిగి బలిష్టంగా ఆరోగ్యంగా ఉండే కొండడు ఇప్పుడు నిస్సహాయంగా తోటకూర కాడలాగా వడలిపోయి ఉన్నాడు. మొదట మామూలుగా జ్వరమే అనుకుని కషాయం తీసిచ్చింది. రెండో రోజు ఒళ్ళు జ్వరంతో పేలిపోతుంటే భయమేసి గవర్నమెంట్ వారి ఆసుపత్రికి పిలిచికెళ్ళింది. మూడు గంటలు నిలబడ్డాక కొండడు శోషొచ్చి పడిపోయే స్థితికి చేరుకున్నాక ఒక అరగంట తిట్టి గొంతులో ఇన్ని రంగునీళ్లు పోసి రెండు మాత్రలు పొట్లం కట్టిచ్చారు. రేపటికి మాత్రలు బాబు అంటే రేపు మళ్ళా రాపో, వారానికి సరిపడా ముడుపు కట్టిస్తారనుకున్నావా ఏమిటి అని కసిరేసుకున్నారు.
జ్వరం ఏమాత్రం తగ్గుముఖం పట్టకపోతే ఆ మురికివాడలకు దగ్గరగా వాళ్ల రక్త మాంసాలతో బలిసి బ్రతుకుతున్న ఒక ప్రైవేటు డాక్టర్ దగ్గరికి పిలుచుకెళ్ళింది. తను అతి పొదుపుగా ఉండి దాచుకున్న అర్ధ రూపాయి బిళ్ళలు, రూపాయి బిళ్ళలు, పాతబడి నలిగిపోయిన ఒకటి రెండు రూపాయల నోట్లు పూడ్చుకుపోయినట్టుగా అయిపోయాయి. స్వరాజ్యానికి దిగులుగా ఉంది. ఆ రోజుకి కొండడు ఎంగిలిపడి ఐదు రోజులు. మొదట్లో కొద్దిగా జావైనా కాసిచ్చేది. ఇప్పుడు ఇంట్లో చిల్లి గవ్వలేదు. కొండడు తెచ్చే డబ్బు ఏ రోజుకు ఆ రోజు సరిపోవటమే అంతంత మాత్రం. తను దాచుకున్న డబ్బంతా డాక్టర్ తిమింగలం మింగేసింది. చంటివాడు ఏడుస్తున్నాడు గుక్కబట్టి. ఆకలి. స్వరాజ్యానికి అప్పుడు ఆకలి గుర్తొచ్చింది. పొయ్యి రాజేసి అప్పటికే నలభై ఎనిమిది గంటలు దాటింది. రెండు రోజులు కొండడిని చూసుకోవటంలో ఆకలే గుర్తుకు రాలేదు. కొడుకు పైకప్పు ఎగిరిపోయేలా గుక్కబట్టి ఏడుస్తున్నాడు. ఐదు నెలలైనా నిండలేదు వాడికి. వెళ్ళొక్కసారిగా చాప మీద వాడి పక్కన వాలిపోయింది. వాణ్ణి కౌగిలించుకుని బోరుమని ఏడ్చేసింది. నోటికి రొమ్ము అందించింది. కొద్దిసేపటికి ఏడుపు ఆపాడు. తన ప్రాణాల్ని తోడేస్తున్నట్టుగా చీకుతున్నాడు. పెద్దగా ఉరుము ఉరిమింది. తళుక్కుమని వెలుగు. చల్లటి గాలి గుడిసెలోకి దూరి తన శాడిస్టిక్ ఆనందాన్ని అనుభవిస్తోంది. స్వరాజ్యం కొడుకు వైపు చూసింది. వాడు నిద్రపోతున్నాడు. కంటి పక్కగా చారలు కట్టిన కన్నీళ్లు, పెదవుల కసల నుంచి చొంగతో పాటు కారుతున్న ఓ పాలచుక్క. లేచి కొండడి దగ్గరగా వచ్చింది. కొండడు వణుకుతున్నాడు గజగజ. స్వరాజ్యం తన పాత చీరలని తెచ్చి కొండడికి కప్పింది. ఈరోజైనా కొండడికి కొద్దిగా జావ కాసిద్దామన్న కోరిక స్వరాజ్యంలో. తడిక దగ్గరగా వేసి ఆ చుట్టుపక్కల అన్ని గుడిసెలకు వెళ్ళి అర్థించింది, రెండు రూపాయలుంటే అప్పుగా ఇవ్వమని. ఎవరిస్తారు? అందరూ కూలీనాలీ చేసుకుని బ్రతికేవాళ్లే. చాలామంది గుడిసెల్లో ఆకలి ప్రస్ఫుటంగా కనిపించింది స్వరాజ్యానికి. నిరాశగా నీరసంగా కాళ్ళేడ్చుకుంటూ వస్తున్న స్వరాజ్యాన్ని పలకరించింది నాగమణి. ఉలిక్కిపడి తలెత్తింది స్వరాజ్యం. గడప మీద కూర్చునుంది నాగమణి. శవం నవ్వినట్టు జీవం లేని నవ్వు పెదవుల మీద. అసహ్యంగా మొహం తిప్పుకుని నడక వేగం పెంచింది స్వరాజ్యం. తనకు కొండడు చెప్పేదాకా తెలియదు నాగ నాగమణి వ్యభిచారి అని. ఆ గుడిసెలో చుట్టుపక్కల ఉన్న మరో రెండు గుడిసెల్లో జరిగేది అదే వ్యాపారమని. తనెంత అమాయకురాలు. మొదట్లో నాగమణి నవ్వుతూ పలకరిస్తే తను పలకరించేది. నాగమణికి పది పాతికేళ్లుంటాయి. ఏటొచ్చి పెళ్లి చేసుకోలేదు. గుడిసెలో ఒక్కతే ఉంటుంది. ఇంతే తెలిసినటువంటి స్వరాజ్యం నాగమణితో కలుపుగోలుగా మాట్లాడేది. రెండు మూడు సార్లు నాగమణి తమ ఇంటికి కూడా వచ్చింది. కొండడికి ఆ విషయం తెలిసి మండిపడ్డాడు.
సంపేత్తను దాంతో మాట్లాడావంటే అది ఏటనుకున్నావు? ఏ బిచారి ఎర్రి మొహమా, సంసారంలో దూరిందంటే కొంపలా అర్పిపోద్ది. అప్పటినుంచి నాగమణి పలకరించినా తను మొహం తిప్పేసుకుని వచ్చేసేది. ఎంతటి అసహ్యమైన స్త్రీ! ఏ కూలో నాలో చేసుకుని బ్రతకచ్చు కదా, ఇంత నీచమైన కూడు తినకపోతేనే. చి, అంతకన్నా ఆకలితో చావటమేనయ్యం. ఆలోచించుకుంటూ నడుస్తున్న స్వరాజ్యానికి తన మామకు రిక్షా అద్దెకిచ్చే ఓనర్ గుర్తొచ్చాడు. నల్లగా పొట్టిగా బాణ పొట్టతో ఉంటాడు. దట్టంగా పెంచిన మీసాలు పైకి మెలేసి గ్లాస్కో లాల్చీ తొడుక్కుని సిగరెట్ కాలుస్తూ, ఒరే దొంగనా కొడక, రిక్షా ఇలా చేసి తెచ్చావేరా అనో, నిన్నటి అద్దె డబ్బేదిరా, నీ బాబుగాడు ముల్లుందనుకున్నావా, అద్దిచ్చి బండెట్టుకుపో అనో తిడుతూ ఉంటాడు. స్వరాజ్యంలో ఆశ ఇలాంటి పరిస్థితిని వివరిస్తే కరగని మనుషులు కూడా ఉంటారా? స్వరాజ్యానికి ధైర్యం వచ్చింది. వర్షం ప్రారంభమైంది. గుడిసెలోంచి వర్షం చాలా చోట్ల దారగా కారుతోంది. కొండణ్ణి పసివాణ్ణి పొడిగా ఉండే మూలకు జరిపింది. చిరుగులు పడిన పాత గోనె సంచె దులిపి దాని నెత్తి మీద వేసుకుంది. ఒక రెండు పర్లాంగులు నడిస్తే చాలు రిక్షా ఓనర్ మల్లయ్య ఇల్లొస్తుంది. కొంత దూరం వడివడిగా నడిచిన స్వరాజ్యం అప్పటికే ముద్దగా తడిసిపోయింది. వర్షం అవిశ్రాంతంగా కసిగా కోపంగా కురుస్తోంది. చలి వెన్నులోంచి తన్నుకొస్తోంది. ఇక ఆగలేక స్వరాజ్యం పరిగెత్తటం ప్రారంభించింది. ఎదురుగా ఏముందో కనిపించనంత విపరీతమైనటువంటి వర్షం. సంధించిన బాణంలా పరిగెడుతోంది స్వరాజ్యం, కసిగా నేలను బాదుతూ నీళ్లను ఛేదిస్తూ. మల్లయ్య ఇంటికి చేరుకున్నాకే ఆగింది. తలుపు మెల్లగా తట్టింది. అయ్యా అయ్యా అంటూ దైన్యం నిండిన గొంతుతో పిలిచింది. ఎక్కడో నూతులోంచి వస్తున్నట్టుగా స్వరం. బాబుగారు, ఈసారి కొద్దిగా గట్టిగా తలుపులను బాదింది. ఎవరో అనే స్వరంతో తలుపు తెరుచుకుంది. ఎదురుగా మల్లయ్య. ఎవరో మళ్ళీ అడిగాడు గడప దగ్గర నిలబడ్డ స్వరాజ్యాన్ని ఎగాదిగా చూసి. నేనయ్యా కొండడి పెళ్ళాన్ని. గొంతులో కొద్దిగా వణుకు. ఏటైందే కొండడికే? రిచ్చా కోసం రాకపోతే ఏటో అయిందనే అనుకున్నా. మల్లయ్య గొంతులో ధ్వనించిన ఆదుర్ద ముత్యపు జల్లులా ఉంది. జ్వరం బాబో, మాయదారి జ్వరం ఆడిని పీల్చి పిప్పి చేసేసింది. ఇంట్లో పైసా కూడా లేదు. రెండు రోజులుగా ఆడికి ఏమీ పెట్టలేదు. మీరు ధర్మపెబువులు, అందుకే లగెత్తుకొచ్చిన. ఓ రెండు రూపాయలు అరువు ఇవ్వండి స్వామి. ఇన్ని నూకలు తెచ్చి ఆడికి గంజి బొక్క ఆశిస్తా. ఆశగా చూసింది మల్లయ్య వైపు. అమ్మయ్య, సీరియస్ కేసు కాదు, ఆకలి కేసు. ఓస్ అనుకున్నాడు మల్లయ్య అప్రయత్నంగా మీసం మెలేస్తూ. నా వాళ్ళు ఆపదలో ఉంటే అరువేమిటి? ఆ మాత్రం సాయం చేయకపోతే మనిషి మాత్రం దేనికి, రా లోపలికి అన్నాడు. స్వరాజ్యం లోపలికెళ్ళింది. మల్లయ్య స్వరాజ్యం వైపు చూశాడు. తడిసిన చీరలోంచి శరీరం నగ్నంగా కనిపిస్తున్నట్టుగా, రొమ్ములు కళ్ళల్లో పొడుస్తున్నట్టుగా. మల్లయ్య కళ్ళల్లో ఎర్ర జీరలు.
పది రూపాయలు సాలా అన్నాడు ఆకలిగా చూస్తూ. అంత తీర్చలేం బాబు, రెండు సాలు కళ్ళ నిండా కృతజ్ఞత నింపుకుని అడిగింది స్వరాజ్యం. తీర్చనక్కర్లా, ఉంచుకో. పది రూపాయల నోటు స్వరాజ్యం చేతిలో పెట్టి గుప్పెట మూసి బలంగా తన వైపుకు లాక్కున్నాడు. బయట ఎక్కడో ఉరిమింది భయంకరంగా. స్వరాజ్యం గుప్పెటలో పది రూపాయలు నలుగుతోంది. మల్లయ్య చేతిలో స్వరాజ్యం గుప్పిట నలుగుతోంది. అసహ్యం, భయం, తిరస్కారంతో పాటు స్వరాజ్యానికి నీరసం వచ్చేస్తోంది. స్వరాజ్యం రొమ్ము నలుగుతోంది కర్కశంగా. స్వరాజ్యం మనసు నలుగుతోంది. ఒక్కసారిగా తల విదిల్చి పెదవుల కోసం వెతుక్కుంటున్న మల్లయ్య ముఖం మీద కుమ్మింది. మల్లయ్య బాధగా అరిచాడు. పెదవి చీట్లి రక్తం కారుతోంది. మోకాలు మడిచి కడుపులో పెడీమని తన్నింది. మెలికలు తిరుగుతున్నాడు మల్లయ్య. నలిగిన పది రూపాయల నోటు విసిరి కొట్టింది. థు అని ఊసింది. ఆ వర్షంలో ఈసారి స్వరాజ్యం పరిగెత్తటం లేదు. ఆశ లేదు, కోరిక లేదు, బాధ లేదు. బిరాగిలా నడుస్తూ గుడిసె చేరుకుంది. అప్పటికి పొద్దుగూకేసింది. ఇక ఉదయం స్వరాజ్యంతో పాటు ఆకలి కూడా నిద్రలేచింది. మొదట కొండడి ఒళ్ళు తాకి చూసింది. చల్లగా ఉంది. అమ్మయ్యా అనుకుంది. తన కొండడికి జ్వరం తగ్గిపోయింది. ఎలా ఉంది మామా అని అడిగింది. ఆకలిగా ఉందే అన్నాడు కొండడు. ఆకలి, ఆకలి, ఆకలి. స్వరాజ్యం సంబరాన్ని క్షణంలో ఆకలి తినేసింది. బయట వర్షం ఆగకుండా కురుస్తోంది. ఇంకెవరిని అడగాలి? చుట్టుపక్కల అందరినీ అడిగింది. అయినా ఈ వర్షంలో ఎవరికైనా ఏం పని దొరుకుతుంది? స్వరాజ్యానికి నాగమణి గుర్తొచ్చింది. తను అసహించుకుని తప్పించుకు తిరిగినా నవ్వుతూ పలకరించే నాగమణి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని నాగమణి దగ్గరికి వెళ్తుంది? మొహం చెల్లలేదు స్వరాజ్యానికి. బాబు నెత్తుకుని కొండడి తల దగ్గర కూర్చుండిపోయింది. మధ్యాహ్నం దాటిపోయింది. అరగంటకోసారి కొండడు ఆకలంటూ అడుగుతుంటే గుండె తరుక్కుపోతోంది. బాబుని కొండడి పక్కన పడుకోబెట్టి ఒక నిశ్చయానికి వచ్చి లేచింది. కొండడికి తెలిస్తే చంపేస్తాడని తెలుసు. కొండడి ఆకలి తీరాక తనను చంపినా పర్వాలేదు. నాగమణి ఇంటికి వర్షంలో తడుస్తూ పరిగెత్తింది. స్నేహంగా ఆహ్వానించింది నాగమణి. ప్రేమగా మాట్లాడింది. ఈ వర్షంలో తలుపు తడితే ఎవడో ప్యాసింజర్ అనుకున్నా. కళ్ళల్లో నిరాశ తళుక్కున మెరిసి మాయమైంది. స్వరాజ్యం అంతా చెప్పేసింది. ఇన్ని నూకలుంటే ఈ అక్క ఆడికైనా ఆకలి తీరుద్ది ప్రాధేయపడుతున్నట్టుగా అడిగింది. నాగమణి పేలవంగా నవ్వింది. ఈ వర్షంలో గిరాకీలేమొస్తాయి? రెండు రోజుల నుంచి ఒక్క సన్నాసి రాలేదు. నేనింత వండుకు తిని రెండు రోజులు దాటింది. చాలా జాలిగా చూసింది నాగమణి. అప్పుడు గమనించింది స్వరాజ్యం నాగమణి ముఖంలో నీరసం, కళ్ళల్లో ఆకలి, మనసులో ఆవేదన.
స్వరాజ్యం కళ్ళల్లో నీళ్లు. ఇంత మాత్రానికే ఏడవాలా? నువ్వు నన్ను మనసారా అక్క అని పిలిచావు. నీకోసం ఏమీ చేయలేని అసమర్థురాల్ని కాదు. ఇక్కడే కూర్చోనుండు, ఒక్క పది నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ నాగమణి ఆ వర్షంలోనే బయటికి పరిగెత్తింది. స్వరాజ్యానికి అర్థం కాలేదు. నాగమణి ఏం చేయాలనుకుంటోంది? గుడిసె తలుపు కానుకుని వర్షంలోకి చూసింది. మసక మసకగా నాగమణి కనిపించింది గుడిసె లోపలికి పోతూ. అది ఎవరు గుడిసె అర్థమై స్వరాజ్యం అవాక్కైపోయింది. ఆ గుడిసె నారిగాడిది. వాణ్ణి రోజూ తను చూస్తూనే ఉంటుంది. ఉదయాన్నే ఒక పదేళ్ల అబ్బాయి వచ్చి వాణ్ణి చక్రాల బల్ల మీద కూర్చోబెట్టుకుని అడుక్కోవడానికి లాక్కెళ్తూ ఉంటాడు. చక్రాల బల్ల లాగినందుకు వాడికి రోజుకు రూపాయి ఇస్తాడు నారిగాడు. నారిగాడి రెండు కాళ్ళు తొడల దాకా తెగిపోయాయి ఏదో ప్రమాదంలో. దానికి తోడు వాడికి కుష్టు వ్యాధి. విరిగిపోయిన ముక్కు, సగం దాకా తెగిపడిపోయిన వేళ్లతో అసహ్యంగా ఉంటాడు. వాడి చుట్టూ ఎప్పుడూ ఈగలు ముసురుతూ ఉంటాయి. మొండి చేత్తోనే వాటిని తోలుకుంటూ ఉంటాడు. వాడి దగ్గర భరించరానంత దుర్గంధం వస్తూ ఉంటుంది. వాడు వస్తున్నాడంటేనే అందరూ అసహ్యంతో పక్కకు తప్పుకుని పోతారు. అలాంటి నారిగాడి గుడిసెలోకి నాగమణి వెళ్ళింది. స్తబ్దంగా నిలబడిపోయిన స్వరాజ్యం నాగమణి రాకను గమనించనే లేదు. నాగమణి కళ్ళు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. అదో రకమైన తృప్తితో ముఖం వెలిగిపోతోంది. నాకు తెలుసు వాడు కాదనడని, కానీ చూసావా, నువ్వెంత అడిగినా ఇస్తానని నా వెంట పడినప్పుడు వాణ్ణి చీకొట్టాను. ఈరోజు అవసరం నాది కదా. వాడు నా మొహం మీద రెండు రూపాయలు కొట్టాడు. పోన్లే, ఈ డబ్బు నీ అవసరాలకు ఉపయోగపడితే నాకంతే చాలు అంటూ నాగమణి స్వరాజ్యం చేతిలో రూపాయి నాణేలు రెండు పెట్టింది. స్వరాజ్యం చేతులు వణుకుతున్నాయి. నా కోసం నారిగాడి దగ్గర, అయ్యో ఎందుకు ఇలా చేశావు, మనసును చంపుకుని. స్వరాజ్యం బావురుమంది. మనసుని చంపుకుని పోలేదు, మనసారా వెళ్ళాను. ఏ తృప్తి లేని నా జీవితంలో కనీసం ఈ తృప్తైనా మిగలని. తొందరగా వెళ్ళి నూకలు కొని కొండడికి జావ కాసిపెట్టు, కన్నీళ్లు తుడిచి చెప్పింది నాగమణి. కడుపుకింత కూడు వంటి పెట్టగలిగేదే తల్లి. తన కొండడి కోసం తాను ఏమీ చేయలేకపోయింది. ఈరోజు తన కొండడికి కూడు పెడుతున్నది తను కాదు, నాగమణి. ఎవరినైతే తన కొండడు కొంపలార్పుద్ది అని ఈసడించుకున్నాడో, ఎవరినైతే తనిన్నాళ్ళు వ్యభిచారి అని అసహించుకుంటోందో ఆమె ఈనాడు తల్లిలాగా తను కరిగిపోయినా కూసింత వెలుగునివ్వాలని తాపత్రయపడే కొవ్వొత్తిలాగా, పిల్లల ఆకలి తీర్చడం కోసం ఏమైనా చేయగల దయగల అమ్మలాగా ఇప్పుడు స్వరాజ్యం అక్కడి ఆకాశంలా ఉంది. బోరుమని రోదిస్తూ ధారగా కన్నీరు కారుస్తూ అప్రయత్నంగా రెండు చేతులు జోడించి నాగమణికి నమస్కరించింది.
ఆకలి చల్లార్చే మహాఫలవృక్షంలాగా, దాహం తీర్చే అనంత జలాశయంలాగా నాగమణి, కమ్మని ప్రేమను అందించేలా అమ్మలాగా, కోరిన కోరికలు తీర్చే గుడిలోని అమ్మోరిలాగా నాగమణి. ఆమె వ్యభిచారైతేనే మనసున్న మనిషి మహోద్ధృత కడలి తరంగంలా పొర్లుకొస్తున్న కన్నీళ్లను, ధారలుగా కురుస్తున్న వర్షాన్ని పట్టించుకోకుండా తన గుడిసె వైపుకు పరిగెత్తుతూ అనుకుంది స్వరాజ్యం. ఇంకా మానవత్వం మనుషుల్లో చావలేదు. ఎక్కడో ఏ పతిత గుండెల్లోనో మలిన పడకుండా బ్రతికే ఉంది. అదండి కథ. Thank you, thank you very much. ఆమె ఎంతోమంది ఆమెను ఈసడించుకున్నా, ఎంతోమంది ఆమె మొహం కేసి విచిత్రంగా చూసినా, ఈ రోజున ఆమె ఒక పిల్లోడికి తల్లిలాగా, ఆమె చివరికి ఒక కుష్టి వ్యాధి అతనికి అత ఆమె ఒళ్ళు అమ్ముకుని తీసుకొచ్చినటువంటి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులతో ఆ పిల్లవాడికి అన్నం పెట్టించగలిగింది. అసలు నిజమైన అమ్మెవరు ఇప్పుడు అనేది మనందరం ఆలోచించాల్సింది. Thank you, thank you very much. ధన్యవాదాలు.